రన్నింగ్ అయితే అయిపోయింది, ఇంకా తడిసిపోయింది. నిన్న చేసిన రన్నింగ్ కంటే ఈరోజు ఇంకా చాలా తక్కువ చేసిన, నాతో అవతలేదు ఇక. ఎందుకంటే సేమ్ డైలీ ఒకే లెంత్ వెళ్తాం అన్నది అయితే లేదు. ఎందుకంటే మన నైట్ తిన్నది నిన్న తిన్నది కూడా క్యాలిక్యులేట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మార్నింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది. నిన్న హెవీగా తింటే ఈరోజు మార్నింగ్ రన్నింగ్ చేయలేం. నిన్న నాకు అదే అయింది, ఇంట్లో అప్పలు చేసారు, తిన్నా కొంచెం ఇంకా కొంచెం గట్టిగా అది ఇది అయ్యేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు మార్నింగ్ వర్కౌట్కి కష్టం అవుతుంది. అంటే నిన్న తిన్నది ఈరోజు కూడా మనకి ఎఫెక్ట్ ఉంటుంది. అందుకనే మనం లైట్గా తీసుకుంటే లైట్గా తీసుకుంటే సేమ్ లైట్గా తీసుకున్నా కొంతవరకు చెప్పలేము. డిపెండ్స్ అపాన్ స్లీప్ కానీ, డిపెండ్స్ అపాన్ బాడీ పెయిన్స్, అన్నీ అన్నీ కనుక్కుంటారు కాబట్టి అన్నీ క్యాలిక్యులేట్ అవుతాయి. కాబట్టి రోజు సేమ్ లెంత్ సేమ్ ఎనర్జీతో రన్ చేస్తాం అన్నదైతే కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇంకొకటి, డైలీ కనుక ఇటువంటి రోడ్డు మీద రన్నింగ్ చేస్తే మీ కాళ్ళు షెడ్కి వెళ్ళిపోతాయి హండ్రెడ్ పర్సెంట్. నేను త్రీ డేస్ ఫోర్ డేస్ చేస్తా ఇక్కడ ఊరు వచ్చా కాబట్టి. సిటీకి వెళ్తే ఇంకా ఆడ వేరే ట్రాక్ ఉంటుంది, ఆడ మొత్తం మట్టి రోడ్డే. ఇటువంటి రోడ్డు మీద మాత్రం రన్నింగ్ చేయవద్దు డైలీ. చేస్తే ఏమవుతుందంటే బోన్స్ అరుగుతాయి, హండ్రెడ్ పర్సెంట్ బోన్స్ అరుగుతాయి. ఎందుకంటే మనం వేసే ఫోర్సు సేమ్ రిటర్న్ మళ్ళీ కింద ఎర్త్ నుంచి పైకి వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే రెండింటి మధ్యలో ఉండేది లెగ్స్ లెగ్స్ డ్యామేజ్ అవుతాయి. నీల్స్ ఉంటాయి కదా, నీల్స్ డ్యామేజ్ అవుతాయి. ఎందుకంటే దానికి స్ట్రెంత్ గట్టి తగులుతుంటుంది. అదే మట్టి రోడ్డు మీద చూడండి, ఒక బాల్ ఉంటుంది, బాల్ డామర్ రోడ్ మీద కొట్టిన దానికి మట్టి రోడ్డు మీద కొట్టిన దానికి అది బంప్స్ అయ్యే బంప్స్ తేడా ఉంటుంది. సేమ్ అదే ఫార్ములా ఇక్కడ కూడా. డామర్ రోడ్ మీద అయితే మన కాలు ఇట్లా మనం రన్నింగ్ చేసేటప్పుడు మనం ఎంత ఫోర్స్ అప్లై చేస్తే అంతే ఫోర్స్ రిటర్న్ మనకు తగులుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే సేమ్ దానివల్ల మన బోన్స్ మీద పడుతుంది కాబట్టి బోన్స్ అరిగే ఛాన్స్ ఉంటుంది, త్వరగా కాళ్ళు నొప్పులు అన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఎక్కువ చేయొద్దు రన్నింగ్ దీని మీద. ఒక three four days one week one month అంతా ఏం కాదు, కానీ డైలీ దీని మీద రన్నింగ్ చేస్తా అంటే కాదు. మట్టి రోడ్ is best, మట్టి రోడ్ మీద చేయడం బెస్ట్. నేను ఊరు వచ్చా కాబట్టి ఏదో చేస్తున్నాను, కానీ అక్కడైతే సిటీలో అయితే మాత్రం మట్టి ఈ డాంబర్ రోడ్ని అయితే అసలు ప్రిఫర్ చేయను. ఓన్లీ మట్టి రోడే. ఏ గ్రౌండ్ చూసుకున్నా గ్రౌండ్లో రన్నింగ్ చేయడమే, అంతేగాని డాంబర్ రోడ్ మీద ఎట్టి పరిస్థితిలో కంటిన్యూ చేయొద్దు రన్నింగ్. సొక్కా తడిసిపోయింది, సొక్కా తడిసిపోయింది. రాత్రి తిన నిన్న తిన్నదానికి కరిగించిన దానికి బ్యాలెన్స్ అవ్వాలి. వర్కౌట్ కూడా చేద్దాం, ఇక ఓపిక లేదు, ఇక చేసేంత రన్నింగ్ చేసేంత ఓపిక లేదు.